Hello viewers, welcome to our channel. ఇవాళ ఈ వీడియోలో తోటకూర చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, చాలా రుచిగా కూడా ఉంటుంది. తోటకూర ఇష్టపడని వాళ్ళు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు. దానికోసం కావాల్సినంత తోటకూర, పచ్చిమిర్చి, చింతకాయ. చింతకాయ ఎంత లేతగా ఉంటే అంత రుచిగా ఉంటుందండి. తోటకూరని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. శుభ్రంగా కడిగిన తోటకూరని ఫస్ట్ నీళ్లు లేకుండా ఉడికించాలి. కుక్కర్ లిడ్డు పెట్టకూడదు ఇప్పుడే. చింతకాయల్ని ఇలా చూడండి, ముదురుగా ఉంటే కనుక కట్ చేసి గింజలను తీసేయండి. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి ఇలాగే వేస్తున్నాను. ఎక్కువ చింతకాయ అవసరం పడదు దీనికి, ఇన్నైతే సరిపోతాయి. ఇవి తీసేసేయాలి ఇలా. ఈ నారలు అవి ఉంటే కనుక అంత రుచిగా ఉండదు. ఈ ఈ నారలు ఉండకూడదు. ఇలా నారలు తీసేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చింతకాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లితో పాటు తగినంత ఉప్పు కూడా వేసి పేస్ట్ చేయాలి. తోటకూర ఇలా మగ్గిన తర్వాత పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉప్పు, వెల్లుల్లిపాయ, చింతకాయ వేసేయాలి ఇందులోనే. ముందే వేస్తే ఏమవుతుందంటే తోటకూర మగ్గదు, అందుకని అది కొంచెం మగ్గిన తర్వాత వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసి లిడ్ వేసి పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి.
ఇలా ఉడికిన తోటకూరని చల్లారిన తర్వాత మిక్సీ వేయాలి. మెత్తటి పేస్ట్ అవ్వాలి ఇది కూడా. ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు నూనె వేసి నూనెను కూడా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన నూనెలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు. కరివేపాకు చిటపటమన్నాక పేస్ట్ చేసుకున్న పచ్చడిని వేసి ఒక రెండు మూడు నిమిషాలు కలపాలి. ఇది రెండు మూడు నిమిషాలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కలపాలి. ఇంతేనండి రుచికరమైన తోటకూర చింతకాయ పచ్చడి. ఇది అన్నం, దోశ, చపాతీ, జొన్న రొట్టెలోకి అయితే కాంబినేషన్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది మూడు నాలుగు రోజులైనా పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదిహేను రోజులైనా పాడవదు. రుచికరమైన తోటకూర చింతకాయ చట్నీ రెడీ అండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you once again for watching our channel.